నగరంలోని పౌర గ్రంథాలయంలో VUDA విక్టిమ్స్ అసోసియేషన్ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఆ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసిందని తెలియజేసేందుకు ఆ అసోసియేషన్ ప్రతినిధులు అందరూ మాట్లాడుతున్నారు. సార్, మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు పీలా అప్పలనాయుడు అండి.
ఏంటి సార్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి?
నా ఉద్దేశం రెండు వేల తొమ్మిది పదిలోనండి వుడా బల్క్ ల్యాండ్ ఎక్విజిషన్ కోసం అప్పుడు చీఫ్ మినిస్టర్ రాజశేఖర రెడ్డి గారు ఈ రెవెన్యూ వాళ్ళకి, విశాఖపట్నం రెవెన్యూ వాళ్ళకి ఈ ల్యాండ్ ఎక్వైర్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి. సో రెండు వేల తొమ్మిది పది మధ్యలో మధురవాడ, ఓజోన్ వ్యాలీ, ఇలాగా కొమ్మాది కొన్ని ప్రాంతాల్లోని బల్క్ ల్యాండ్ ఎక్వైర్ చేశారండి. బల్క్ ల్యాండ్ ఎక్వైర్ చేసి బల్క్ ల్యాండ్ ఎక్వైర్ చేసి కొన్ని కంపెనీస్కి అమ్మి, కొంతమందికి పెద్ద లేఅవుట్స్కి అమ్మి ఆ తాలూకా రెవెన్యూ సుమారు రెండు వేల కోట్లు ఆ గవర్నమెంట్కి పంపించడం జరిగిందండి. సో దాని మీద రైతులు ఆ రైతులకి ఇక్కడ survey number thirty four thirty five మధురవాడలోని కొన్ని ప్రాంతాల్లోని మాకు ఎకరానికి ఏడు వందల యాభై గజాల చొప్పున ఆ రైతులకి ఇవ్వడం జరిగిందండి.
Okay. Okay okay.
ఆ ఏమని ఇచ్చిందండి, ఆ డెవలప్డ్ ప్లాట్స్ అని చెప్పేసి ఉడా డైరెక్ట్గా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందండి. చేసిన తర్వాత సబ్సిక్వెంట్గా ఆ రైతులు చాలా మందికి సెకండ్ సేలు, థర్డ్ సేలు అలాగా రెండు మూడు ట్రాన్సాక్షన్స్ అయిపోయినాయండి. సో ఆ బాధితుల్లోనే మేము ఆ అలాటీస్ దగ్గర మేము కొనుక్కున్నామండి ప్లాట్లు.
Okay.
కొనుక్కుని తర్వాత కొనుక్కున్న తర్వాత రెండు వేల పన్నెండులో మాకు న్యూస్ పేపర్లోని పెద్ద బాంబు పేల్చారండి.
Okay.
ఇలాగా సో అండ్ సో
రెండు వేల పన్నెండు ఇప్పుడే పదమూడేళ్ళ క్రితం.
పదమూడు రోజుల క్రితం.
ఓకే.
సో ఇలాగా survey number thirty four thirty ఫైవ్లోని allot చేసిన భూములు ఇల్లీగల్గా అలాట్ అయినాయి. మా గవర్నమెంట్, మా ఉడా, ఆ రైతులు కుమ్మక్కై అది దాన్ని ఫ్రాడ్ చేశారని చెప్పేసి పేపర్లోని ఇవ్వడం జరిగిందండి.
ఓకే.
దాని మీద గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందండి. విజిలెన్స్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకి దీని మీద ఎంక్వైరీ పుటప్ చేయమని చెప్పి దాని మీద ఎంక్వైరీ పుటప్ చేశారండి. ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ ఉడా వైస్ ఛాన్సలర్, అప్పటి vice chancellor Vishnu, estate officer Jagadish, administrative officer Narasimharao వీళ్ళందరూ కలిపి ఫ్రాడ్ చేసి ఫ్రాడ్ చేసి చేశారని చెప్పేసి ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చారండి.
ఓకే.
రిపోర్ట్ ఇచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేను పదహారులోని ఈ ఉడా ఎవరెవరైతే అలాట్ అలాట్ అలాట్మెంట్ చేయించుకున్నారో వాళ్ళందరికీ డైరెక్ట్గా నోటీసులు పంపడం జరిగిందండి.
ఆ నోటీసులు డైరెక్ట్ అలాటీస్కి పంపిస్తున్నారండి. అలాటీస్ దగ్గర ఆల్రెడీ రెండు మూడు సేల్స్ అయిపోయినాయండి. ఎవరికి ఆ అలాటీస్ దగ్గర కొనుక్కున్న వాళ్ళకి ఎవరికి కూడా నోటీసులు పంపించట్లేదండి. వాళ్ళని బిహైండ్ the screen ఉంచి ఈ అలాట్ చేసిన వాళ్ళకి పంపిస్తున్నారండి. సో మేము అది తెలుసుకొని ఇలాగా క్యాన్సిలేషన్ నోటీసులు అలాటీస్కి ఇస్తున్నారని తెలుసుకొని మేము కోర్టుకి వెళ్ళడం జరిగిందండి.
ఓకే,
కోర్టుకి వెళ్ళామండి, ఉడాకి వెళ్ళామండి. ఉడాకి వెళ్తే మాకు సంబంధం లేదండి, అప్పుడు గవర్నమెంట్లోనే అయింది, మాకు ఇప్పుడు రికార్డ్స్ లేవండి. ఆర్టీ యాక్ట్ కూడా అప్లై చేసామండి. ఆర్టీ యాక్ట్ అప్లై చేస్తే మా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదని చెప్పేసి చెప్పడం జరిగిందండి.
కోర్టు ఏమన్నది?
తర్వాత మేము కోర్టుకి అప్రోచ్ అవ్వండి. కోర్టుకి అప్రోచ్ అయ్యి కోర్టు ముందు లోకాయుక్తకి లోకాయుక్తకి ప్లాట్ల డెవలప్మెంట్ చేయమని చెప్పి మా అసోసియే అప్పుడు కొంతమంది వెళ్ళారండి. తర్వాత మా అసోసియేషన్ తరపున కూడా ప్లాట్లు డెవలప్మెంట్ చేయమని చెప్పేసి ఒక రిట్ కూడా ఫైల్ చేసామండి. అలాగే మా ఇండివిజువల్గా చాలామంది కోర్టుకి ఇంప్లీడ్ అయ్యామండి. ఆ ఇంప్లీడ్ పిటిషన్ ఎలా అయ్యాం, కోర్టు ట్రయల్ రన్ అయ్యింది. ఇప్పుడు సుమారు నాలుగైదు సంవత్సరాలు అవుతుందండి కోర్టుకి వెళ్ళి. ఆ ఉడావోలు కనీసం ఆ కోర్టుకి వచ్చి హాజరవ్వడం కానీ వాళ్ళు విట్నెస్ సబ్మిట్ చేయడం కానీ ఏమీ చేయట్లేదండి.
ఓకే ఓకే అంటే ఇప్పుడు అల్టిమేట్గా ఏంటి అప్పీల్ చేద్దాం అనుకుంటున్నారు కూడా VMRDA?
దీన్ని ఏమీ లేదు సార్, మా మేము జెన్యున్గా ఇది ఉడా ఒక నమ్మకం మీద ఆ రైతులు ఇచ్చారు. మరి ఆ రైతులు ఆ ఉడా వైస్ ఛాన్సలర్ వీళ్ళు ఏటు పడ్డారో మాకు తెలియదండి. ఆ మోసం ఎవరు చేస్తారో మాకు తెలియదండి. కానీ అన్యాయంగా మేము రైతుల దగ్గర మేము కొనుక్కున్నాము, ఉడా మీద నమ్మకం మీద మేము కొనుక్కున్నాము. అది మాకు దయచేసి ఆ లేఅవుట్ డెవలప్ చేసి మా ప్లాట్లు మాకు అప్పచెప్పాల్సిందిగా కోరుతున్నాం అండి.
మొత్తం ఎంతమంది ఉంటారండి బాధితులు ఇలా?
సుమారు నాలుగు వందల యాభై ప్లాట్లు అండి.
ఓకే, రైట్. ఇది అల్టిమేట్ గా నాలుగు వందల మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, నాలుగు వందల మంది నాలుగు వందల మంది బాధితులు ఉన్నారు. వీరందరికీ కూడా తగిన న్యాయం చేయాలని చెప్పనేసి గడిచినటువంటి అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా VMRDA నుంచి గతంలో కూడా present V M R D A Visakhapatnam metropolitan regional authority వారు సక్రమంగా స్పందించడం లేదు. వారు స్పందించినట్లయితే తగిన న్యాయం జరుగుతుందని చెప్పనేసి పేర్కొంటున్నారు. సో అదేనప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ కూడా బాధితులకు తగిన న్యాయం జరగాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. Video journalist Hemanth Jagadish Kumar, J K News Nava Bharat, Visakhapatnam.